అసలు ఆ నవ్వుతోనే ఫేమస్ కదా అనుకున్నా అట్లా ఫేమస్ అవుతుంది ఆ వీడియోని?
అనుకోలే.
అనుకోలే. ఓకే. ఆ వీడియో వెనక స్టోరీ కావాలి నాకు ఫస్ట్. అసలు ఎందుకు వచ్చింది అది, ఆ వీడియో అంత ఫేమస్ ఎట్లా అయింది?
మేమిద్దరం అంటే ఇక లారీ మీద ఉన్నాం కదా, కొన్ని రోజులు తీసుకోపోలేదు. తర్వాత ఆ రోజే తీసుకొచ్చిన. వీడు స్నానం చేసిండు, ఇద్దరం <clears throat> one day స్నానం చేసినాం. వీడు స్నానం చేసి నేను చేయలేదు. వీడు కొత్త షర్ట్ వేసుకున్నాడు, వైట్ షర్ట్. వైట్ షర్ట్ వేసుకున్నాడు.
వైట్ కాదు, గ్రీన్.
గ్రీన్ వైట్ ఏదో ఒకటి. నా చేతికి మొత్తం బ్లాక్ ఉండే, బొగ్గుల లోడింగ్ చేసిన కదా. ఇట్లా ముట్టుకుంటా అంటే, అరే ముంగడి ఊరని ఇట్లా ముట్టుకుంటే టచ్ టచ్ చేయని ఇంగ్లీష్లో మాట్లాడాను, నాకు కాలింది. సరే ఒక గంటలో నేను బ్లాక్ చేస్తారా అని చెప్పి నేను ఏదో సీరియస్ చెప్పిన. ఏ చూసుకున్నా అంతే అన్నాడు. మొత్తం లోడ్ అంతా అయిపోయింది, పట్ట కట్టుకున్నాం. భూపాలపల్లి, జయశంకర్ డిస్ట్రిక్ట్ మెయిన్ రోడ్ మీద చాయ్ షాప్ ఉంటుంది. చాయ్ తీసుకున్నా, నేనే తీసుకున్నా. మీ దగ్గర తీసుకొచ్చిన, వీనికి ఇచ్చిన, ఫుల్ నింపి ఉండే. మనకి ఇచ్చిన, ఇక నువ్వు పోయి లారీ కింద పోయి జాయిన్ అయినట్లు నువ్వు టైర్లు చూడిపోరా అన్న. నన్ను ఇంత ఆగని చెప్తావు, ఇప్పుడు నేను లోపలికి పోతే కర్రే చేస్తాను నేను అని చెప్పి అట్లా దాంట్లో లైట్ నాకు వెళ్ళి మాట్లాడుకుని చాయ్ కాలింది. వీడు నవ్వుతాడు ఆల్రెడీ. ఇక స్టార్ట్ చేసిండు, నేను కూడా కొద్దిగా నవ్వుతా అంటే ఇది మంచిగా అని చెప్పి వీడియో తీసిన. అప్లోడ్ చేయలే ఆ రోజు. ఒక వారం తర్వాత ఏ వీడియో లేక.